నమస్తే అన్న, అందరికీ నమస్కారం. యుఏఈ దేశవ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్న విషయం అందరికీ తెలిసిందే. దీంతో ప్రజలందరూ ఇబ్బందులు పడుతూ ఉన్నారు. తాజాగా Dubai ఆల్ ఐన్ రోడ్లోని వంతెన కింద నీటిలో మునిగిన వాహనంలో చిక్కుకున్న కుటుంబాన్ని Dubai పోలీసులు అత్యవసర ప్రతిస్పందన బృందం రక్షించింది. ఈ వారాంతంలో యుఏఈ అంతటా కురిసిన భారీ కుండపోత వర్షాల కారణంగా వంతెన కింద రహదారి జలమయమైపోయింది. అలాగే సోషల్ మీడియాలో అధికారులు విడుదల విడుదల చేసిన వీడియోలో రెస్క్యూ టీం పడవతో భారీగా వరదలు ఉన్న ప్రాంతం నుంచి ప్రజలను సురక్షితంగా బయటకు తీసుకురావడం కనిపిస్తూ ఉంది. నీట మునిగిన కారును కూడా రక్షణ బృందం సభ్యులు బయటకు తీశారు. భారీ వర్షాల కారణంగా యుఏఈ అంతటా అనేక ప్రాంతాలు ముంపునకు గురవుతున్నందున యుఏఈ అంతటా అనేక ప్రాంతాలు ముంపుకు గురవుతున్నందున నివాసితులు ఇళ్లల్లోనే ఉండాలని చెప్పి మరియు నీటితో నిండిన ప్రాంతాలకు దూరంగా ఉండాలని చెప్పి వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారు. అలాగే మనం చూసుకుంటే ఒక చోట వాహనంలో ఒక కుటుంబం అయితే ఇరు నీళ్లల్లో చిక్కుకుపోవడం జరిగింది. వెంటనే Dubai పోలీసులను సంప్రదించడంతో వాళ్ళు కేవలం క్షణాల్లో అక్కడికి చేరుకొని ఆ యొక్క వాహనాన్ని బయటికి తీశారు. ఆ యొక్క వాహనంలో చిక్కుకున్న కుటుంబాన్ని కూడా క్షేమంగా రక్షించారు. కాబట్టి Dubai లో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో ఎక్కడైనా సరే నీళ్లు ఎక్కువగా ఉన్న ప్రాంతాలకు దూరంగా ఉండండి. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.